పరమానందయ్య గారి శిష్యులు చేసిన సొంఠి వైద్యం ఒక గ్రామంలో రామయ్య అనే వ్యాపారస్తుడు ఉన్నాడు అతనికి పరమానందయ్య గారు అంటే ఎంతో భక్తి పరమానందయ్య గారి తండ్రి తాతల కాలం నుండి కుటుంబ గురువులు అందువల్ల ఆయన పరమానందయ్య గారిని దైవ సమానంగా భావిస్తున్నాడు ఆయన మాట వేదవాక్యంగా భావించి పాటిస్తాడు అప్పుడప్పుడు ఆయన పరమానందయ్య గారి వద్దకు వచ్చి తృణము పనము ఇచ్చి వెళుతూ ఉంటాడు రామయ్య తన గ్రామంలో వడ్డీ వ్యాపారం చేసేవాడు కిరాణా దుకాణం బట్టల దుకాణం నడిపేవాడు అనేక అబద్ధాలు ఆడి మోసాలు చేసి విశేషధనం భూమి సంపాదించాడు కానీ భార్యా పిల్లలు దక్కలేదు నా అనే దిక్కు లేక గ్రామస్తులతో సరిపడక మనసు బాగోలేనప్పుడు ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు పరమానందయ్య గారి వద్దకు వెళ్ళి రెండు రోజులు ఉండిపోతూ ఉండేవాడు ఇలా జరుగుతూ ఉండగా ఒకసారి రామయ్యకు కడుపు నొప్పి పట్టుకుంటుంది ఎన్నాళ్ళకు తగ్గలేదు మంచం పడ్డాడు తన స్థితి పరమానందయ్య గారికి ఉత్తరం ద్వారా తెలియచేసి ఒకసారి రమ్మని ప్రార్థించాడు రామయ్య ఉత్తరం చదువుకుని పరమానందయ్య గారు శిష్య సమేతంగా మరునాడు అతని గ్రామం వెళ్ళారు గురువుగారిని చూసి రామయ్య చాలా మర్యాద చేసి తన బాధను గురించి వివరంగా చెప్పాడు పరమానందయ్య గారు నేను వచ్చాను కదా భయపడకు ఇదొక గొప్ప రోగమా దీనికి నా శిష్యులు చికిత్స చేయగలరు రెండు రోజులలో నీ సమస్త బాధలు తీరిపోయి నిర్భయంగా ఉంటావు అని ధైర్యం చెప్పారు శిష్యుని పిలిచి ఆయనకు చెయ్యవలసిన చికిత్స గురించి వివరంగా చెప్పారు గురువుగారి ఆజ్ఞ దొరకడం తడవుగా ఒక శిష్యుడు తన సంచిలో ఉన్న సొంటి పొడిని తీసి కాస్త పంచదార కలిపి రామయ్యకు ఇచ్చి గోరువెచ్చని నీళ్లు తాగించాడు ఆ విధంగా మూడు పూటలు ఇచ్చేసరికి రామయ్య గారికి కడుపునొప్పి తగ్గి ఆకలి పుట్టింది రామయ్య చాలా సంతోషించాడు రెండవ రోజున మరొక శిష్యుడు సొంటి మెత్తగా దంచి కషాయం కాచి త్రాగించాడు రామయ్య శరీరమంతా వేడి పుట్టింది మూడవ రోజున మరొక శిష్యుడు సొంటి గంధం తీసి రామయ్య శరీరమంతా పట్టించాడు దాంతో రామయ్య శరీరమంతటా మంటలు పుట్టాయి ఆ బాధ భరించలేక రామయ్య గట్టిగా ఏడవనారంభించాడు అది చూసి పరమానందయ్య గారు భయపడకు రోగం తగ్గే ముందు అలాగే ఉంటుందని ధైర్యం చెప్పారు రామయ్య నిజమే కావచ్చు అనుకుని మంటను ఓర్చుకుంటున్నాడు నాలుగవ రోజున మరొక శిష్యుడు సొంటి నూరి ముద్ద చేసి రామయ్య నడి నెత్తి మీద వేసి కట్టుకట్టాడు ఉన్న బాధలు చాలక తలపోటు పట్టుకుని పిచ్చిగా అరుస్తూ బాధపడసాగాడు రామయ్య అతని స్థితి చూసి పరమానందయ్య గారు శిష్యులను పిలిచి కొంప ముంచారు రామయ్య చచ్చే స్థితిలో ఉన్నాడు అని బాగా ఆలోచించి చికిత్స సాగించారు గురువుగారి మాటలు విని శిష్యులు చాలా బాధపడ్డారు ఎంతో కష్టపడి చికిత్స చేస్తుంటే గురువుగారు మెచ్చుకోవడం లేదని ఆగ్రహించి గురువుగారు మీరేం దిగులు పడకండి రామయ్య చచ్చినా అతని ప్రాణాలు మాత్రం పోనివ్వం అని వాగ్దానం చేశారు రాత్రి శిష్యులంతా కలిసి ఆలోచించసాగారు మనం ఎన్ని రకాలుగా చికిత్సలు చేసినా రోగం తగ్గలేదు రోగం తగ్గినా తగ్గకపోయినా ప్రాణం పోకుండా చూడాలి అని నిశ్చయించుకున్నారు ఒకడు ప్రాణం ఎటు నుంచి పోతుందో తెలుసుకోవాలనుకున్నాడు మరొకడు తెలుసుకోవడానికి ఏముంది కడుపులో నుంచి పోతుంది అన్నాడు ఇంకొకడు ముక్కులోనించి పోతుందన్నాడు వేరొకడు నుంచి పోతుంది అన్నాడు ఈ విధంగా తలోక విధంగా చెప్పి ఎటూ నిర్ధారణ చేసుకోలేకపోయారు వారిలో ఒక బుద్ధిమంతుడు ఇలా చెప్పాడు మన శరీరంలో నవరంధ్రాలు ఉన్నాయంటారు ఆ రంధ్రాలను వెతికి మూసివేస్తే ప్రాణం ఎటూ పోలేక చచ్చినట్టు పడి ఉంటుంది అన్నాడు అతని బుద్ధి కుశలతకు అంతా మెచ్చుకున్నారు తమ వద్దనున్న సొంటినంతా తీసి మెత్తగా దంచి ముద్ద చేసి రామయ్యను బలవంతంగా కదలకుండా పట్టుకున్నారు అతని నవరంధ్రాలలో సొంటి ముద్ద పూర్చారు ఎప్పుడైతే నోరు ముక్కు రంధ్రాలు మూసివేశారో అప్పుడే అతని పంచప్రాణాలు గాలిలో కలిసిపోయాయి కదలక మెదలక పడి ఉన్నాడు అతను బాతు తగ్గి హాయిగా నిద్రపోతున్నాడని శిష్యులు అనుకున్నారు మంచం చుట్టూ కూర్చుని కునుకుతున్నారు తెల్లవారింది గురువుగారు నిద్ర నుంచి మేల్కొని రామయ్య ఉన్న గదిలోకి వచ్చారు మంచం వద్దకు వెళ్ళి రామయ్య చెయ్యి పట్టుకుని నాడి చూశారు గుండె మీద చెయ్యి పెట్టి చూశారు కొంప మునిగింది రామయ్య చనిపోయాడు లేవండిరా వెధవల్లారా అని గట్టిగా అరిచారు శిష్యులు గురువుగారి కేకలు విని త్రుళ్ళిపడి లేచారు తాము చేసిన ఘనకార్యం గురించి చెప్పబోయారు మీ తెలివి తక్కువ వైద్యం వల్ల రామయ్య చనిపోయాడు ఎవరైనా ఈ సంగతి తెలుసుకుంటే చావగొట్టి చెవులు మోస్తారు ఇతనికి దహన సంస్కారాలు చెయ్యాలి కావలసిన వారు ఎవరూ లేరు ఇరుగు వారికి ఈ సంగతి చెప్పి తీసుకుని రండి అని పంపారు రామయ్య అంటే ఆ ఉన్న ఉన్నవారందరికీ చాలా కోపం వాడు చస్తే మాకేం బ్రతికితే మాకేం మేము మాత్రం రాము అని కబురు చేశారు అంతటా పరమానందయ్య గారు అతని శిష్యుల సహాయంతో దహన సంస్కారాలు జరిపారు రామయ్య అంతకుముందే తాను చనిపోయిన తరువాత తన ఆస్తి అంతా తమ గురువుగారైన పరమానందయ్య గారి మఠమునకు ఇస్తానని వాగ్దానం చేసి వీలునామా రాసిపెట్టాడు దాని ప్రకారం రామయ్య ఆస్తిని గైకొని శిష్య సమేతంగా బయలుదేరారు పరమానందయ్య గారు